Hi friends, welcome to our channel. Brahmamudi serial next ఎపిసోడ్లో ఏం జరగబోతోందో ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. వాళ్ళని కిడ్నాప్ చేయించింది రుద్రాణీనేనని తెలుసుకున్న అప్పు, కళ్యాణ్ అసలేం జరిగింది అని తెలుసుకోవడానికి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. రాజ్ కావ్యలు ఇద్దరూ కలిసి వాళ్ళ ప్రాణాలని పణంగా పెట్టి అప్పు కళ్యాణ్లని రౌడీల నుంచి కాపాడి అప్పుకి నొప్పులు వస్తుంటే తనని హాస్పిటల్కి తీసుకుని వెళ్తారు. అలా కళ్యాణ్ కంగారు పడుతూ ఉంటాడు. ఈలోగా అక్కడికి దుగ్గిరాల కుటుంబం కూడా వస్తుంది. అప్పుడు ధాన్యలక్ష్మి రాజ్ని ఆడిపోసుకుంటూ ఉంటే అప్పుడు కళ్యాణ్ ధాన్యలక్ష్మి మీద మండిపడుతూ ఉంటాడు. ఎవరిని ఎన్ని మాటలు అంటున్నావో నీకన్నా అర్థమవుతుందా అమ్మా? అన్నయ్య వదినే కనుక లేకపోయి ఉంటే నేను అప్పు ఏమైపోయే వాళ్ళమో మాకే తెలీదు. సరైన సమయానికి అన్నయ్య వదినలు ఇద్దరు వచ్చి వాళ్ళ ప్రాణాలని పణంగా పెట్టి మా ప్రాణాలని కాపాడారు. వాళ్ళిద్దరూ రాకపోయి ఉంటే ఈ రోజు నేను నీ కళ్ళ ముందు ఇలా నిలబడేవాణ్ణి కాదు. అప్పు కూడా బ్రతికి ఉండేది కాదు. ఆ రౌడీలు మా ఇద్దరిని చంపడానికి కూడా వెనకాడలేదు అని అంటాడు. అప్పుడు ధాన్యలక్ష్మి తను చేసిన తప్పుని తెలుసుకొని చాలా బాధపడుతూ ఉంటుంది. అప్పుడు అపర్ణ ఒక మాట అనే ముందు ఆలోచించి మాట్లాడు ధాన్యం. అభం శుభం తెలియని నా కొడుకు మీద ఎన్ని నిందలు వేశావు? నీ కొడుకుని నీ కోడలిని నా కొడుకు కోడలు కిడ్నాప్ చేశారంటావా? వాళ్ళిద్దరూ ఏనాడైనా కానీ మన కుటుంబం శ్రేయస్సు కాకుండా చెడు ఎప్పుడన్నా కోరుకున్నారా అని అంటుంది. అప్పుడు ధాన్యలక్ష్మి, నన్ను క్షమించక్క, నేను నా కొడుకు కోడలు ఇద్దరు కిడ్నాప్ అయ్యారని ఆ కిడ్నాపర్లు ఈ కిడ్నాప్ని రాజే చేయించాడు అని చెప్పగానే నేను రాజే నిజంగా చేయించి ఉంటాడు అని ఆ కంగారులో నమ్మేశాను అని అంటుంది. నన్ను క్షమించు రాజ్ అని రాజ్ని క్షమాపణ అడుగుతుంది. అప్పుడు రాజ్, ఏంటిది పిన్ని, మనలో మనకి క్షమాపణలేంటి అని అంటూ ఉంటాడు. అలా అప్పుకి బాగా పెయిన్స్ వస్తున్నాయని డాక్టర్లు అప్పుకి డెలివరీ టైం ఇంకా దగ్గర పడలేదు అని ఆ పెయిన్స్ తగ్గడానికి ఇంజెక్షన్ చేసి ఇంటికి పంపించేస్తారు. రేఖా పెట్టుకున్న లాంటి university trends black hoop dangler మీకు కూడా కావాలా? అయితే వెంటనే స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న షాపింగ్ అకౌంట్ కానీ డిస్క్రిప్షన్ లో ఉన్న లింక్ ని క్లిక్ చేసి కానీ వెంటనే మీ ఆర్డర్ ని ప్లేస్ చేసుకోండి. మరుసటి రోజు కావ్య రాజులకి పుట్టిన పాపకి బారసాల చేయాలని ఏర్పాటు చేస్తూ ఉంటారు. అలా ఇందిరాదేవి ఆ పాపని ఎత్తుకొని, ఏరా రాజ్, నీ కూతురికి ఏం పేరుని పెట్టాలనుకుంటున్నావు అని అంటుంది. అప్పుడు రాజ్, నేను నా కూతురికి ఒక మంచి పేరుని పెట్టాలనుకుంటున్నాను అని అంటాడు. అప్పుడు ఇందిరాదేవి, ఏంటది రాది అని అంటుంది. అప్పుడు రాజ్, ఒక మంచి అద్భుతమైన పేరు ఈ లోకంలో ఒకే ఒక్కటుంది అని అంటాడు. అప్పుడు ఇందిరాదేవి, ఏంటది రాది అని అంటుంది. అప్పుడు రాజ్ ఇందిరాదేవి అని అంటాడు. ఆ మాట వినగానే ఇందిరాదేవి చాలా సంతోషంగా ఫీల్ అయిపోతూ ఉంటుంది. అప్పుడు కావ్య కూడా చాలా కరెక్ట్గా చెప్పారండి, మన పాపకి ఇందిరాదేవి అనే పేరే పెడదాము అని అంటుంది. అప్పుడు రాజ్, లేదు కళావతి, ఇందిరాదేవి పేరునే ఇందులాగా పెడదాము, అప్పుడు ఈ జనరేషన్ తగ్గట్టు పేరులాగా ఉంటుంది అని అంటాడు. అప్పుడు ఇందిరాదేవి రాజ్ కావ్యల మాటలు విని చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. నా పేరు ఎందుకురా, వేరే ఏదైనా మంచి పేరు పెట్టొచ్చు కదా అని అంటుంది. అప్పుడు రాజ్ నీ పేరు కన్నా మంచి పేరు వేరే ఏదీ ఉండదు నానమ్మ అని అంటాడు. అప్పుడు కావ్య అవునమ్మమ్మ గారు, మీరు ఈ పేరుని పెట్టద్దు అని అనడానికి అస్సలు వీల్లేదు అని అంటుంది. అప్పుడు ఇందిరాదేవి నిజంగా మీ ఇద్దరిని చూస్తూ ఉంటే నాకు చాలా సంతోషంగా ఉంది. ఎవరైనా వాళ్ళ పిల్లలకి పేరు పెట్టాలనుకుంటే ఇప్పుడు జనరేషన్కి తగ్గట్టు కొత్త కొత్త పేర్లని వాళ్ళే కనిపెడుతున్నారు. ఇలా పెద్దవాళ్ల పేర్లని ఎవ్వరు పరిగణలోకి తీసుకోవడమే లేదు అని అంటుంది. అప్పుడు రాజ్ ఎవరు ఎలా చేసినా కానీ మేము మాత్రం నీ పేరునే మా పాపకి పెడతాము అని అంటాడు. అప్పు కళ్యాణ్లు ఇద్దరు వాళ్ళు అరెస్ట్ చేసిన కొంతమంది రౌడీలని ఇన్వెస్టిగేట్ చేయడానికి గెస్ట్ హౌస్కి వెళ్తారు. అక్కడికి వెళ్ళి అప్పు ఆ రౌడీలని నిలదీసి అడుగుతుంది. వాళ్ళకి అప్పు కళ్యాణ్లని కిడ్నాప్ చేయడానికి సుపారీ ఇచ్చింది ఎవరో చెప్పమని చెప్తుంది. అప్పుడు ఆ రౌడీలు అలాగే మేడం, మీరు చెప్పినట్లుగానే ఫోటోని చూపిస్తాము అని రుద్రాని ఫోటోని చూయిస్తారు. అప్పుడు అప్పు కళ్యాణ్లు ఇద్దరు రుద్రాని వాళ్ళని కిడ్నాప్ చేయించింది అని తెలిసి ఆశ్చర్యపోతారు. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి.